రేవంత్ రెడ్డి బిడ్డ అని సంగతి ఏందో అని ప్రశ్నించడానికి సిద్ధమైనటువంటి ఒక నిరుద్యోగ యువకుడితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏందన్నా ఇది ఎలక్షన్ టైంలో ఇవన్నీ పట్టుకొని తిరుగుతున్నారు, ఇది కాంగ్రెస్కి సపోర్ట్ ఇస్తారా ఏంది?
అన్న మేము ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క రేవంత్ ప్రభుత్వం ఏదైతే ఉందో, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో, ఇవాళ గద్దెనెక్కడానికి ఇవాళ వాళ్ళు జల్సాలుగా కార్లల్లో హాయిగా స్వైర విహారం చేయడానికి కారకులైన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అని అంటే ఈ రాష్ట్రంలో నిరుద్యోగులు, విద్యార్థులు, అదేవిధంగా యువకులమే.
ముందు వరుసల ఎస్.
ఆ రోజు Kcr గారు మోసం చేసిండు, ఇస్తా అని చెప్పేసి మోసం చేసిండు అని చెప్పేసి ఇదే మేము మా యొక్క ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులుగా, నిరుద్యోగులుగా ఊరు ఊరు వాడ వాడ గడప గడప తిరిగి మీలాంటి యువకులను, ఇంట్లో కూర్చొని రైతులను, మేధావులను, జర్నలిస్టులను అందరినీ మేము జ్ఞానోదయం చేసి ఈ కాంగ్రెస్ వస్తే మార్పు మార్పు అని చెప్తున్నారు, మా యొక్క బతుకులు మారుతాయి, మా భవిష్యత్తు మారుతుంది, మా తరాలు మారుతాయి, మన యొక్క తెలంగాణ యొక్క తలరాత మారుతుంది, మన అందరం బాగుపడతామని చెప్పేసి ఈ కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఇవాళ హామీలు ఇస్తూ ఉన్నారు. కాబట్టి మనం దీనిని ఆహ్వానించి ఓటేసి Kcr గారిని గద్దె దించాలనే ఉద్దేశంలో భాగంగా ఇవాళ ఊరు ఊరు వాడ వాడ తిరిగి ఓట్లు అడిగి ఇవాళ వాళ్ళని గద్దెనెక్కిస్తే ఇవాళ మా యొక్క ముడ్డి మీద తన్ని మమ్మల్ని కథం పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నది ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం.